ఫోటో పోజ్ పెట్టే పోజ్ పెట్టే.
రోజా
ఆ,
తీసినవా?
ఉమ్,
మంచిగా వచ్చిందా?
ఉమ్.
సరే.
స్టార్టే.
హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఈరోజు అయితే వీడియో వీడియో బ్లాగ్ తీద్దాం అనుకున్నాను కానీ తీయలేదు. యాక్చువల్లీ ఏంటంటే ఈ ఈ సండే రోజు మేము డీమార్ట్కి వెళ్ళామన్నమాట. అసలు డీమార్ట్కి వెళ్ళాం కానీ ఇంకా ఖర్చు చూడండి ఎంత అయిందో. ఇవి అవసరం ఉన్నాయో అనవసరమైనయో కూడా అర్థం కావట్లేదు. అందులో పోయిన తర్వాత తప్పకుండా కొనాల్సి వస్తుంది. చూసిన ఎలా కొనుక్కోవాలనిపిస్తుంది. డిమార్ట్కి వెళ్ళి తప్పు చేస్తున్నావా అనిపిస్తుంది. నెల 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 పెరిగిపోతుంది అబ్బా డిమార్ట్ బిల్లు. ఒకప్పుడు మా హస్బెండ్కి టెన్ థౌసండ్ శాలరీ ఉన్నప్పటి నుంచి మేము హైదరాబాద్లో లైఫ్ స్టార్ట్ చేసినాం. అప్పుడు అసలు చాలా తక్కువ ఇంటి ఖర్చులు. ఓయమ్మ, ఇప్పుడైతే నెలకి టెన్ థౌజండ్ మాకు టెన్ కాదులే, ఇంట్లోకి త్రీ థౌజండ్ అవుతున్నాయి. డెఫినెట్గా డీమార్ట్కి ఒక four four thousand five hundred and five thousand కూడా అవుతున్నాయి అన్నమాట. సో అందులోనే ఇంకా అక్కడికి వెళ్ళేసరికి బట్టలు కనిపిస్తున్నాయి పిల్లలకి. ఏందో వన్ మంత్కి మనం ఒక ఫైవ్ థౌజండ్ బిల్ చేసుకొని కొనుక్కున్నాం అనుకో, మళ్ళీ వన్ మంత్ వచ్చేసరికల్లా ఇంట్లో అన్ని ఖాళీ అయిపోయినట్టే కనిపిస్తున్నాయి. ఇన్ని తినేస్తున్నావా అనిపిస్తుంది అసలు. అంటే కొత్త కొత్త అలవాట్లు కూడా మనకు అలవాటు అయిపోతున్నాయి అందులో. ఇదిగో చూడండి, ఒకప్పుడు ఈ పార్లేజ్ బిస్కెట్ ఒకటి కొనుక్కునేటోళ్ళం, ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు తిని తర్వాత మళ్ళీ షాప్లో కొనుక్కునేటోళ్ళం. కానీ మళ్ళీ ఎక్స్ట్రా చూడండి, మళ్ళీ ఇది ఏంటి టోస్ట్లు.
పోస్టి.
టోస్ట్లు కూడా అలవాటైంది, మా హస్బెండ్ తెచ్చుకున్నాడు, అందరం తింటాం అనుకో. ఇది ఇది ఎక్స్ట్రా ఖర్చు అవునా. మళ్ళీ తర్వాత పిల్లలకి స్నాక్స్ అయితే కంపల్సరీ,
అది ఎప్పుడు కొని అది ఎప్పుడు అది ఎప్పుడు కొనేది.
ఇదైతే ఎప్పుడు కొనేదే. అలా చూడగానే మన మా పిల్లల చేతులు ముందు పోయేది అందులోకే కాబట్టి డెఫినెట్గా టూ రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు తీసుకున్నాం. ఆ తర్వాత మ్యాగీ పిల్లలు అప్పుడప్పుడు అడుగుతారు, మళ్ళీ షాపులలో కొనటం ఎందుకు, అక్కడైతే కొంచెం ఎక్కువ ఎక్కువ మొ ఎక్కువ తక్కువ రేటుకి వస్తే అనిపిస్తుంది. బయట కొన్నప్పుడు మనకి పది రూపాయల ప్యాకెట్ కూడా చిన్నగా ఇంత ఉంటుంది, కానీ ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ చాలా వచ్చింది. సో అందువల్ల తీసుకోవాలనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం
తీసుకోవడమే కానీ మనం దినం.
ఎందుకంటే వన్ మంత్ కల్లా అయిపోతుంది అది, వన్ మంత్ మధ్యలో. ఇంకా ఆ తర్వాత యాజ్ యూజువల్ డై నెలవారీ సరుకులు కంపల్సరీ కొనాల్సి వస్తుంది. లాస్ట్ మంతే అండి వాగ్ బక్రీద్ హాఫ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది, టూ హండ్రెడ్ గ్రామ్స్ కాదు కాదు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే.
Two fifty grams two fifty grams. ఇది అయిపోయింది వన్ మంత్ అయ్యేసరికల్లా. అదేమో లావుగా ఉంటుంది, ఫోర్టీ ఫోర్ స్పూన్స్ వేసినా కానీ రెడ్ కలరే రావట్లేదు అసలు. కానీ మళ్ళీ అదే తెచ్చిన. ఆ తర్వాత రిఫ్లెక్ట్ వన్ మంత్కే వచ్చేస్తుంది. గిన్నెలు చల్లే రుద్ది రుద్ది అసలు మొత్తం అయిపోతుంది, ఒక్క నెలే వస్తుంది అది కూడా. ఇంకా ఇక సర్ఫ్ ప్యాకెట్లో యాక్చువల్లీ వాషింగ్ మిషన్ ఉంది, వాషింగ్ మిషన్లో లిక్విడ్ వేయాలి, కానీ అది ఒక వంద రూపాయల డబ్బా కొంచెమే వస్తుంది, ఇంత వస్తుంది. అదైతే ఒక టెన్ డేస్ కూడా రాదు. ఎందుకులే అనేసి నేనైతే సర్ఫ్ ప్యాకెట్లే తెచ్చుకుంటున్నా. కంపల్సరీ రెండు అయితే పడతాయి నెలకి, ఎంత వాడి చూసి వాడుకున్నా కానీ రెండు అయితే పడతాయి. అది కూడా చుట్టాలు పక్కాలు ఎవరు రాకపోతే. ఇంకా ఒక సాల్ట్ ప్యాకెట్ పట్టిద్ది వన్ మంత్కి. ఆ తర్వాత గోధుమ పిండి డైలీ చేయకున్నా అప్పుడప్పుడైనా చపాతీలు పూరీలు తినాలనిపిస్తుంది కదా, సో ఒకటి ఒక half kilo packet fifty rupees. ఈసారి సేమియా ప్యాకెట్ చిన్నది ఒకటి తీసుకొచ్చిన. ఇంకా ఇంకా ఈ స్పైసెస్ అయితే చెప్పలేము ఎంత రేటు ఉన్నాయండి బాబు. ఇది చెక్క భలే ఉంది డిమార్ట్లో, మనకి బయట దొరికేవి మేబీ వీటి వీటిని చేసిన తర్వాత రిమైనింగ్ స్క్రాప్ ఉంటుంది చూడు, అది అమ్ముతారు అనుకుంటా చిన్న చిన్న మార్కెట్లలో. ఈసారి బాగుంది అనేసి తెచ్చిన, భలే ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంది చెక్క. ఇంకా లవంగాలు ఇలాచి అవి అవి కూడా తెచ్చా. ఇలాచి చిన్న ప్యాకెటే తెచ్చిన, లవంగాలు అయితే ఉన్నాయి. ఆవాలు జీలకర్ర, ఈసారి ఇదిగో జీడిపప్పు కిస్మిస్ అప్పుడప్పుడు సేమియాలోకి రా, పాయసం సేమియాలోకి పనికొస్తాయని చూసి చూసి చిన్న ప్యాకెట్లు కొన్నా.
ఎవడు తింటాడు అవి? ఓకే,
అక్కడ పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉన్నాయి, five five ninety nine four ninety nine అవి ఎవడు కొంటాడని ఇదే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, వన్ ఫిఫ్టీ కాదు నైంటీ రూపీస్ ఉంది, వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది. బాబోయ్ నేను ఇంకా నైంటీ అనుకుంటున్నా, ఇందులో వన్ ఎయిటీ ఫైవ్ కూడా ఉండవు కౌంట్ చేస్తే. ఏం చేస్తాం, తినాలని ఆశ ఉంటుంది, తినాలని ఆశ ఉంటుంది, కోరికలన్నీ ఏం చంపుకుంటాం చెప్పండి తిండి విషయంలో.
జస్ట్ కరెక్ట్ కౌంట్ చేస్తే టెన్ ఉంటాయి అలా అంతే.
బిర్యానీ మసాలా, చికెన్ సాంబార్ పౌడర్ ఇవి అయితే ఇంకా డిమార్ట్లో అయితే ఒక ఘోరం చెప్పిన. అప్పుడు చిన్న చిన్న ప్యాకెట్లు దొరికాయి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్, ఇప్పుడు ఏకంగా సిక్స్టీ నైంటీ, అంతకంటే చిన్న ప్యాకెట్లే రావట్లేదు. ఇక సోప్స్ అయితే నెలకి నాలుగు సోప్స్ అయితే కంపల్సరీ వాడతాం మేము, చిన్నవి మైసూర్ శాండల్ తెస్తాం. ఆ తర్వాత ఈ బట్టల సోపులు కూడా అంతే, ఒక పేస్ట్ అయితే పట్టిద్ది నెలకి. కంఫర్ట్ అయితే తెత్తంగానే ఒక టెన్ డేస్ కూడా రాదు అంతే. కాకపోతే ఆ టెన్ డేస్ వాడి మళ్ళీ నెల నెల వరకు వెయిట్ చేస్తాం. ఈసారి డెటాల్ కూడా పట్టుకొచ్చిన, ఇదైతే ఒక వన్ మంత్ వచ్చింది అంతే, వన్ మంత్ కూడా రాదు గట్టిగా క్లీన్ చేస్తే.
గానియర్ కొత్తగా అలవాటు చేసింది. ఇవైతే రాఖీలు తెచ్చిన ఒక రెండు, రాఖీ పండగ ఉంది కదా,
రెండెందుకు, నాకు ఒక చెల్లి ఉంది.
ఇంకెవరికైనా యూజ్ అయ్యింది కట్టడానికని. ఆ తర్వాత పల్లీలు. ఈసారి ఇంకా నేను కందిపప్పు మినపప్పు అవి దేనే తేలేదు. ఆల్రెడీ లాస్ట్ మంత్ తెచ్చినాయి నేను. లాస్ట్ మంత్ ఆల్రెడీ పల్లీలు ఒక కిలో పట్టకొచ్చిన, మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా అంతే, నాలుగు రోజులే వస్తాయి.
మమ్మీ నేను అసలు వీడియోనే స్టార్ట్ చేయలేదు.
నిజంగా
నిజంగా
తర్వాత ఈసారి విడిగా తెచ్చిన,
వీడియోనే స్టార్ట్ చేయలేదంటే.
విడిగా తెచ్చిన ఇవి ఆదే మరి విడిగా తెచ్చిన ఇవైతే ధనియాలు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చిన. ఇంకా బూస్ట్ అయితే తెచ్చిన, పోయినసారి హార్లిక్స్ తెచ్చిన, ఈసారి బూస్టే తెచ్చిన, వాడికి బూస్టే ఇష్టం. ఈ చికెన్ మసాలా కూడా వన్ ట్వంటీ రూపీస్ ఉందయ్యా బాబు. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఒక ఐదు పట్టుకొచ్చిన. ఇది ఒకటి లీకేజ్ ఉన్నట్టుంది, కారుతుంది మొత్తం, ఇందులో సర్దేసిండు కానీ చూడనే చూడలేదు మీ డాడీ.
ఇంకా బ్రెడ్ ప్యాకెట్లు.
ఆ తర్వాత ఇవి రెండు ఫిఫ్టీకి రెండు అంట, ఫిఫ్టీ ఫైవ్కి ఇవి రెండు పట్టుకొచ్చిన. ఒక వారంలో టిఫిన్ చేయని రోజు పనికొస్తాయి కదా అని.
నాకు బ్రెడ్ ఆమ్లెట్ వేయడానికి కూడా పనికొస్తాయి.
బ్రెడ్ ఇక ఒక పెరుగు ప్యాకెట్ బయట అయితే ఎలాగో ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఇంకో ట్వంటీ వేసుకుంటే అక్కడ వచ్చేస్తుంది కదా, థర్టీ వేసుకుంటే ఎయిటీ సిక్స్ రూపీస్ పడింది. ఇదిగోరే ఇది నిండిపోయింది, ఒక కిలో తెచ్చిన, కిలోనేనా రెండు కిలో ఇంకా అంతే.
అంతే.
ఇవి ఒక నెల సామాను. ఇవి కాదు, పాజ్ పెట్టు ఒకసారి మీ బట్ట.
స్టార్ట్.
ఇంకా తర్వాత బాత్రూమ్ బ్రష్ ఒకటి ఇరిగింది, ఇగో ఇదైతే పట్టుకొచ్చిన. ఇది కూడా బాబాయ్ ఎంత రేటు ఉందనుకున్నారు, బయట వంద రూపాయలు పెట్టుకుంటే అయిపోయేది అనిపించిందిలే కానీ సడన్గా తీసేసుకున్నా. ఆ తర్వాత ఇక మిక్కీకి అయితే చెప్పులు ఎప్పుడు కొంటానే ఉండాల, ఉత్తుత్తుగానే పాడు చేస్తాడు. టూ ఫిఫ్టీ రూపీస్ ఇవి. ఇంకా తర్వాత ఇక మా మాన్యకైతే పోయినప్పుడల్లా ఒక రెండు నిక్కర్లు పట్టకు రావాల్సిందే. పోయినప్పుడు రెండు నిక్కర్లో రెండు టీ షర్ట్లో ఆమె వేసి తిరిగేది ఏం లేదు కానీ బట్టలకు డబ్బులు అవుతాయి. ఆ తర్వాత పాపం మా మిక్కీ గాడికి షర్ట్స్ లేవు. సండే సండే వచ్చిందంటే వాడి సివిల్ డ్రెస్ కోసం వెతుక్కుంటున్నాను. ఈసారి అయితే ఒక రెండు షర్ట్స్ పట్టకొచ్చు. వేసుకొని చూసినా నానేవి. ఇది four ninety nine, four forty nine అనుకుంటా, ఫోర్ ఫిఫ్టీ పడింది. ఇది త్రీ హండ్రెడ్ పడింది రెండు shirts.
Two ninety nine అది.
Two forty nine, two fifty పడింది. ఈ రెండు షర్ట్స్ అయితే ప్రస్తుతానికి తెచ్చిన.
ఇవి ఇంత సామాన్ బిల్లు వచ్చేసి ఐదు వేలు అయింది. అంటే మంత్లో ఫస్ట్ తారీఖు మా ఆయనకి శాలరీ వస్తే మేము వెంటనే డిమార్ట్కి వెళ్ళి ఒక ఐదు వేలు
డాడీకి శాలరీ ఎంతే?
నేను చెప్తా కదా, ఆగరాదు. రాగానే మంచిగా మేము అవుటింగ్ బయటికి వెళ్ళేదంటే ఇక నెల నెల డిమార్ట్కి తప్ప ఎటు వెళ్ళమండి ఎక్కువ. ఎందుకంటే అందులో మంచిగా మాన్య ట్రోలర్లో కూర్చుంటుంది, కొద్దిసేపు అటు ఇటు తిరగొచ్చు అని వెళ్తాం. బయటకు అయితే అసలు ఎక్కువ వెళ్ళాం. షాపింగ్ డిమార్ట్కి వెళ్తే కొంచెం షాపింగ్ చేసిన ఫీలింగ్ వస్తుంది, అందుకని వెళ్తాం. కానీ వచ్చేసరికి దొలదీరిద్ది. ఫైవ్ థౌజండ్ అయింది బిల్లు. ఇంట్లో ఖర్చులకు పాలకి, ఇంకా పాలను ఇంట్లో ఏముంటాయి, మార్కెట్ ఉంటుంది సండే సండే మాకు. మార్కెట్ రోజు కూరగాయలు తేవడానికి నాలుగు వారాలకి వన్ మంత్కి త్రీ థౌజండ్ ఇంట్లో పెడుతున్నాడు.
అంటే నువ్వు కూరగాయలు తేలేదా?
మొత్తం ఇంటి ఖర్చులకే ఇట్లా ఎనిమిది వేలు ఖర్చు పెట్టి, రెంట్కి ఒక ఎనిమిది వేలు ఖర్చు పెట్టి, ఇంకా వచ్చిన
Twelve thousand.
Rent rent ఇంటి ఖర్చులు ఇంకేమన్నా ఏం ట్వెల్వ్ రా, ఇవి ఇవి ఎయిట్ థౌజండ్ అయినాయిగా, రెంట్ ఒక eight thousand, sixteen thousand.
Twelve thousand. Sixteen thousand.
మా మిక్కీ గాడికి స్కూల్ ఫీజు ఒక ఫైవ్ థౌజండ్ మంత్లీ.
మా ఫైవ్ థౌజండ్ కాదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్.
అవును, మంత్లీ వైజ్ వేసుకో దాన్ని ఈఎంఐ రూపం. మళ్ళీ ఇప్పుడు మా ఆయన కొత్తగా ఫోన్ ఈఎంఐ పెట్టిండు, అదొక పన్నెండు వేలు. అసలు ఇట్లా ఇన్ని ఖర్చులు పెట్టుకుంటా ఇంకా డబ్బులు ఏం సేవ్ చేస్తాం? ఇల్లు కట్టిన
అంటే డాడీ పూర్తిగా కొనలేదా? ఈఎంఐ కడుతుందా?
నన్ను మాట్లాడిస్తావా? సోది పెట్టి ఇట్లా నేను వీడియో చేస్తున్నా. ఇన్ని ఖర్చులు పెట్టుకొని పాపం మా ఆయన సండే అదేంది మంత్ ఎండ్ వచ్చేసరికి డబ్బులు లేక పిసుకుంటా ఉంటాడు చేతులు. ఇంకా నేను అక్కడక్కడ ఏమైనా వంద రెండు వందలు ఒకవేళ యాభయో వందో పక్కన తీసి పెట్టుకుందాం పాకెట్ మనీ లాగా అన్నా కూడా ఉండట్లేదు. ఇన్ని ఖర్చులు ఆయన ఎలా తీస్తుంటే ఇంకా నాకు అది కొను, ఆ శారీ కొను, ఈ డ్రెస్ కొను అని నేనేం అడిగాను చెప్పండి. అందుకే అన్నీ అర్థం చేసుకొని కామ్గా లైఫ్ వెళ్ళిపోతున్నట్టు చూస్తున్నా. ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుందిలే అని. ఒక్కోసారి అనిపిస్తుంది నేను కూడా జాబ్ చేసి ఉంటే మంచిగా బాగుండేది కదా. కానీ లైఫ్లో ఆ అదృష్టం లేదు ఎలాగో. కష్టపడో ఏదో ఒకటి చేసి మా ఆయన పాపం బాగా కష్టపడి అప్పు చేసో ఏదో ఒకటి చేసి ఇల్లు కట్టి ఇల్లు అయితే కట్టిండులే కానీ ఆ ఇల్లు అప్పు తీరిద్దా? ఇంత ఖర్చులు పెట్టుకుంటే ఇంకా బయట అప్పులు ఉన్నాయి కొన్ని ఇంటి కోసం చేసినాయి, అవి ఎప్పుడు తీరుతాయి? మన ఆశలు కోరికలేమో పెరిగిపోతున్నాయి, మరి ఇవ ఈ అప్పులు ఎలా తీరుతాయి? ఇవన్నీ మీరే చూడండి అబ్బా. అసలు మిడిల్ క్లాస్ పేదోళ్ళలాగా ఉండలేము, అలా అని మిడిల్ క్లాస్ వాళ్ళలాగా ఉండలేము, అలా అని ధనవంతులు ఎప్పటికీ కాలేము. ఏం చేద్దామంటారు చెప్పండి మీరే.
అఫ్కోర్స్ మాకంటే ఎక్కువ బిల్లు చేసేటోళ్ళు ఉండరు, కానీ మాకంటే ఎక్కువ జీతాలు ఉండే ఉండే ఉంటాయిలే వాళ్ళకి. బిల్లు చేస్తున్నారంటే అంతకంత జీతమే ఉండుంటుంది, శాలరీ. ఇదండి డిమార్ట్కి వెళ్తే మాత్రం మనకి వాసిపోయిద్దే తప్పితే సేవింగ్స్ అనేది ఉండదు. అలవాటు అయిపోయిద్దండి బాబు. అది మంత్ వచ్చేసరికి
మరి పిల్ మళ్ళా పిల్లలకి బొమ్మలు.
ఈసారి ఏంటంటే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళలేదు, ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కే వెళ్ళినాం. సెకండ్ ఫ్లోర్లో పిల్లల బొమ్మలు ఉన్నాయి, టాయ్స్. ఇంకా మమ్మీకి అయితే కంపల్సరీ ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ toys మీద కంపల్సరీ ఖర్చు పెట్టిస్తాడు. ఈసారి బలవంతంగా తీసుకెళ్లకుండా వచ్చినాం.
నెక్స్ట్ టైం థర్డ్ ఫ్లోర్కి పోవాలి.
అట్లా ఉంది. డిమార్ట్కి అయితే వెళ్ళాలనుకుంటే మీరు లిమిటెడ్ మనీ పట్టుకొని వెళ్ళండి. మనీ పట్టుకొని వెళ్ళామనుకో అది ఎంతలో ఉంటే అన్నీ కొనుక్కుంటాం. మనం కార్డు అవి ఇవి అన్నీ తీసుకెళ్ళామనుకో మన చేతికి హద్దు ఉండదు, పద్దు ఉండదు, కొంటానే ఉంటాం. వాళ్ళు ఏం చక్క గీక్కుంటారు డబ్బులు, స్వాహా చేసేస్తారు.
వాసిపోయింది.
సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఖర్చులు చూసి వాడుకోండి. మేము చూసే వాడినాం, అన్ని చిన్న చిన్నయే పట్టుకొచ్చిన నేను.
దొంగలు వీళ్ళకన్నా దొంగలే బెటర్ కదనే.
చూడండి, ఈ చిన్న సోప్సే ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్.
మమ్మీ
ఇలాంటి చిన్న చిన్న వస్తువులు తెస్తేనే నాకు ఫైవ్ థౌజండ్ బిల్ అయింది.
మమ్మీ
ఆగరా, వీడియో కదా చేసేది. ఓ పక్క చేస్తుంటే మమ్మీ మమ్మీ అని పిలుస్తావు, ఒక ఐదు నిమిషాలు ఆగరాదు, మూడంత చెడదొప్పుతాడు. నేను ఇలా చిన్న చిన్న ఐటమ్స్ కొంటేనే బిల్లు ఫైవ్ థౌజండ్ అయిందంటే ఆ డిమార్ట్కి వెళ్ళి చూడండి బాబు, ఒక్కొక్కళ్ళు ఇంతెంతలా మెగా ప్యాక్లు కొంటుంటారు. ఏందో ఇవి కూడా కంఫర్ట్ డబ్బా ఒక్కొక్కళ్ళకి ఎంతెంత పొడుగు ఉంటాయి, ఏం చేసుకుంటారో ఏమో, ఎన్ని బట్టలు ఉంటాయో ఏమో. కానీ ఇంకా ప్లాస్టిక్ వేరైతే చెప్పలేము, ఏది కనపడితే అది కొనేస్తారు. మరి వాళ్ళ జీతాలు ఎంత ఉంటాయో ఏమో. కానీ ఇంక ఇవి అయితే బస్తాలు బస్తాలు తీసుకుపోతారు, తింటరో మరి పడేస్తారు. ఇంకా ఇంకా మ్యాగీ ప్యాకెట్లు అయినా బిస్కెట్ ప్యాకెట్లు, ఇంకా ఈసారి చాక్లెట్లు అవి ఎక్కువ తేలేదు. కంట్రోల్లో వాడితేనే ఇంత బిల్లు వచ్చింది. ఇక కంట్రోల్ లేకపోతే ఇది వీడియో అండి. జాగ్రత్తగా చూసి వాడుకోండి. ఇది నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you ఇంతసేపు నా సోది భరించినందుకు. Thank you, bye.